ఎత్తలో దూరపాళ్ళేమో 5-6 ఇంటికల్లా వస్తారు. ఎందుకంటే కాళ్ళు పాపం నొప్పులు చచ్చిపోవాలి ఎద్దులు కూడా.
దగ్గర ఏ కూర్చొని వస్తాయి.
4-5 గంటలు నుంచోలు వస్తాయి కదా. వాళ్ళు 6 ఇంటికల్లా దిగుతాయి. అయ్యి 6-7 ఇంటికల్లా దగ్గర ఏమో రేటు 10 ఇంటికి వస్తాయి అన్నారు, తిని బయలుదేరుతాయి.
ఇంట్లోనే ఉండవు కదా శంకరా, మరి ఎందుకు
అవి వనోడు కాదు చూడు సరిగా.
ఎన్నో
అదే చూసి
వాడేంది ముప్పంగాడు అడిపోయాడు.
పోయాడు. వాళ్ళు ఊరోళ్ళు వాళ్ళు బయలుదేరరు. ఊరు
రంగిస్తారా చూడాడు చదువుతా
ఎర్రయ్య గొప్ప
ఏది లేకుండా ఎట్టుంటాడు మానవుడు.
అటు ఇటు కాకుండా 5,000 అయితే
వచ్చేవాడు ఇస్తాడేమోలే. నేను మీ పార్టీగా ఏ శంకరా, మాది వాళ్ళు అటు ఇటు కాదులే.
ఇవాళ ఇచ్చాను ఆయన.
7 రూపాయలు పెడితే చెప్తారు.
నిన్నే కదా 6,000 వచ్చింది.
ఆలోకం వీరనారాయణ గారి చేతుల మీదుగా ఈ జత యజమానికి అమౌంట్ అందించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా గుంటుపల్లి మురళి గారిని, అనవల రాంబాబు గారిని ఆహ్వానిస్తున్నాము.
ఎవరిస్తే ఏముంది నీ అమ్మ నీకు
ఎప్పటికప్పుడు మండల బయటలో ఏర్పాటు.
ఇటు తెగిపోయి తగలేస్తాడు. అసలు వాళ్ళు చేయమనరు, ఈ మధ్యలో ఒకటే చేసేది.
ఈ జత తరపున మన్నెపల్లి వెంకట్రావు చౌదరి గారు, మాసవరం తెలుగు యువత అధ్యక్షులు వారిని అమౌంట్ స్వీకరిస్తారు. ఒకసారి గట్టిగా చప్పట్లు క్లాస్.
ఎన్ని చెప్పిన పోయినసారి చేసినట్టు కంటే ఎక్కువ చేశాడంట. కానీ వారానికి ఒకసారి తనటం, ఎన్నోసారి కావాలి కేసులు పెట్టడం. వాడు అప్పుడు రాంబాబు వాడు అదేంది ఆ మాట్లాడటం ఏంది?
ఇస్తాడులేరా?
వదిలే, అరే బయటికి ఎవరు లేరా?
ఏ కూర్చుంటాడే?
అరే వదిలేరా అంటే నీకెందుకు?
వెంటనే మూడవ జతగా శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ చావల గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. జననాయకన్ తలైవా గిత్తలు రెడీగా ఉండాలి. వెంటనే రెండు ఎర్ర గిత్తలే వచ్చే జత.
హలో
ఆ మధ్యలో లేవా పెద్ద పంచాలు.
హలో. 6వ తారీఖు. అప్పుడే జనం బాగుంటారుగా. ఏ? 6 కుదరదంటే ఇంకా 5 మాకు ముందుగా చదివితే కొద్దిగా. సరే సరే, ఓకే.
ప్రాక్టీస్ చేసుకోండి, కాదురు పోగురు కాదు ఇసుకలో నడిపిస్తారు.
అరే లింకులు కాదు, గొంతులు పట్టేసుకుంటాడు.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 29 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 7 సెకండ్లు ముందంజలో ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఎస్ఎస్ఆర్ బుల్స్ సేవల గోపికృష్ణ గారు, వేల్పూరు వారి జత రెడీగా ఉండాలి. అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. తదుపరి
నేను పోయేడు బాబోయ్ నువ్వు వచ్చేస్తుందా?
ఈ విభాగంలో మొత్తం 8 జతలు పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. ఐదో జత రావట్లేదండి. మొత్తం 8 జతలు. ఐదో జత రావట్లేదు. నాలుగో జత తర్వాత ఆరో జత రెడీగా ఉండాలి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చప్పట్లతో ఏలులతో న్యూ కేటగిరీ విభాగానికి రేపు ఉదయం 8 గంటల నుంచి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. పేర్లు నమోదు చేసుకోవాలండి.
పోయేవాడికి తగ్గించుకోండి. చీకటారు ఇద్దరు పోతారా? ఇద్దరు వాకింగ్ చేస్తారా?
కాంతి కోసం
మీ ఎమ్మట పోతే టైం కూడా తెలియదు.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 51 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 9 సెకండ్లు ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. వెంటనే మూడవ జతగా ఎస్ఎస్ఆర్ బుల్స్ చావల గోపికృష్ణ గారు వేల్పూరి వారి జత రెడీగా ఉండాలి. ఎగరేయాలి చప్పట్లతో ఏళ్ళతో.
ఒరే మంచినీళ్ళు రా.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 38 సెకండ్లు ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా మొత్తం 8 జతలు.
నాదెండ్ల A1 channel ద్వారా లైవ్ వస్తుందండి.
ముందు మామూలుగా తీస్తాను.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 నిమిషముల 3 సెకండ్ల ముందంజలో ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
6 6 6.
చెప్పట్లతో ఎంకరేజ్ చేయాలి ప్రతి ఒక్కరు కూడా. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 54 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి 239 అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి 239 అడుగుల దూరాన్ని లాగాలి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అన్ని ప్రదర్శన కార్యక్రమాలు మొత్తాన్ని కూడా నిన్న రెండు పళ్ళ విభాగం నుంచి 6వ తారీఖు జరగబోయే సీనియర్స్ విభాగం వరకు కూడా దూర ప్రాంతాల్లో ఉన్న రైతు సోదరులందరూ కూడా తిలకించే విధంగా లైవ్ ఏర్పాటు చేశారు. నాదెండ్ల A1 channel ద్వారా లైవ్ వస్తుంది. ఎంకరేజ్ చప్పట్లతో ఏళ్ళతో.
ఏ ఆపట్లేదు, అంకెల్ని ఆపట్లేదు.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి రౌండ్ లో 239 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా మూడవ జత బయలుదేరి రావాలి.
మన ప్రదర్శన కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రతి జత యజమాని కూడా ఈ ప్రదర్శన కార్యక్రమాలు గుర్తింపుగా మెమోటో అందజేస్తున్నారు. పత్తిని 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
15 నిమిషాలు.
గత సంవత్సరం రికార్డు 4000 అడుగులు 16 పట్టలు. గత సంవత్సరం మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, అరుణాచలం సింహాచలం గిత్తలు గత సంవత్సరం మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆహా, ఎంకరేజాలి చప్పట్లతో ఏరులతో. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా మూడవ జత బయలుదేరి రావాలండి. 5 నిమిషం ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 24 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
క్రీస్తుశేషులు మువ్వ నాగయ్య గారి కుమారులు కృష్ణ గారి జ్ఞాపకార్థం మువ్వ సుబ్బారావు గారు జగ్గులూరు గ్రామం ఏర్పాటు చేశారు. 4 నిమిషం ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 31 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. మూడో జతలు బయలుదేరి రావాలండి. ఎస్ఎస్ఆర్ బుల్ చావల గోపికృష్ణ గారు వేల్పూరు వచ్చేసారు, దూరంలో ఉన్నారు. 3 నిమిషములున్నది. 3 నిమిషములున్నది. ఓకే, జత పోటీకి వస్తున్నాయి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే దూరం రికార్డు నుంచి కొలతలు లెక్కించడం జరుగుతుంది. 2 నిమిషములున్నది. సమయం 2 నిమిషములున్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 52 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు ఉన్నది. ఆహా, గత పోటీకి వచ్చేసి రెడీగా ఉన్నాయి. డాక్టర్ రెడీగా ఉందయ్యా. డాక్టర్ ఎక్కాలి. డాక్టర్ సమయం పూర్తయినది. డాక్టర్ అని టేప్ తీసుకురావాలి. ఇప్పటి వరకు న్యూ కేటగిరీ విభాగంలో 10 జతలు రైతు సోదరుల పేర్లు నమోదు చేసుకున్నారు. 10 జతలు రేపు ఉదయం ఇంకా పేర్లు నమోదు చేసుకోవాలండి. ఆరుపల్లి విభాగం అయిపోగానే వెంటనే డ్రా తీసేస్తాం. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 3396 అడుగుల 4 అంగుళములు. 3396 అడుగుల 4 అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. కానివ్వండి.